ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏంటో చూడబోయే ముందు అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఆ బాబాగారి ఆశీర్వాదంతో మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని, మీ కోరికలన్నీ బాబాగారు నెరవేర్చాలని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ గురు పౌర్ణమి రోజు బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి మేలుకో, నువ్వు నమ్మిన వారే నిన్ను మోసం చేస్తున్నారు. వారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండు బిడ్డా, నీకే మంచిది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు ఈ వీడియోలో చెప్పబోతున్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామా? తల్లి, నువ్వు నమ్మిన వారే నీతో మంచిగా నటిస్తూ నిన్ను బాధ పెడుతున్నారు. మేలుకో బిడ్డా, అసలు వారి రూపం ఏంటో తెలుసుకో. మరి బాబా నేను ఎలా బయటపడాలి అని అడుగుతున్నావా? దిగులు పడకు. వారిని నువ్వు ఎలా ఎదుర్కోవాలో నేను చెబుతాను. శ్రద్ధగా నీ సాయి చెప్పేది వినమ్మా. క్షణంలో నీ మనసులో ఉన్న భారమంతా దూరమైపోతుంది. వెంటనే నీ మనసు కుదుట పడుతుంది. తల్లి, అసలు వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారంటే అది వాళ్ళ తప్పు కాదు, నీ తప్పే అవుతుంది. వారిని అంత గుడ్డిగా నమ్మడం, మోసపోవడం నీ తప్పే కదా. నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలి. సరేలే తల్లి, జరిగిందేదో జరిగిపోయింది, ఇకనైనా జాగ్రత్తగా ఉండు. నన్ను నమ్ము. నీకు మోసం చేయాలి అని అనుకునే వారికి వాళ్ళ మోసాన్ని తిప్పికొడతాను. నీ ఆలోచన నీ జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి ఏ పనైనా చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించు. మంచినే తలువు, మంచే జరుగుతుంది. ప్రేమగా పలకరిస్తే పరాయి వాళ్ళు కూడా నీ వాళ్ళు అవుతారు. అలా కాకుండా బంధువులతోనే కఠినంగా మాట్లాడితే నీ అనుకున్న వారు కూడా పరాయి వాళ్ళు అవుతారు. అందుకే తల్లి, అందరినీ ప్రేమగా పలకరించు. పోయేదేముంది, ఒక మాటే కదా. ఒక్క విషయం చెప్పనా తల్లి, కప్ప తామర పువ్వు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడి నుంచో వచ్చిన ఆ పువ్వు తీగ మాత్రమే దాన్ని ఆస్వాదించగలదు. అలానే నువ్వు ఎక్కడ ఉన్నావన్నది ముఖ్యం కాదు, ఏం చేస్తున్నావు అన్నదే ముఖ్యం. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధలను భరించే ఓర్పు నీలో ఉంటే నువ్వు త్వరలోనే విజయం సాధించబోతున్నావని అర్థం. విజయమే తానుగా నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది అని అర్థం.
తెలియక తప్పు చేస్తే అది అమాయకత్వం. తెలిసి కూడా పదే పదే అదే తప్పు చేస్తే అది మూర్ఖత్వం. తప్పు చేసి సరిదిద్దుకునేవారే నిజమైన గెలుపుని సాధించగలరమ్మా. చేసే తప్పు నుంచి ఒక పాఠాన్ని తప్పకుండా నేర్చుకుంటారు. ఇది కలియుగం కాదు బిడ్డ, అవసర యుగం. నువ్వు ఎప్పుడైతే ఎవ్వరిని ఎదిరించకుండా ఇతరులకు నచ్చినట్లు మాట్లాడుతావో అప్పుడు నువ్వు ఎంతో మంచిదానివి. అలా కాకుండా నువ్వు వాళ్ళని ఎదిరించి నీకు నచ్చినట్లు బ్రతికితే ఆ క్షణమే నువ్వు చెడ్డదానివైపోతావు. నీలో సముద్రమంత ప్రేమ ఉన్నా కానీ అణువంత అనుమానం ఉంటే ఆ బంధం దూరమైపోతుంది. కాబట్టి నీ మనసులో అనుమానానికి చోటు ఇవ్వకు. కొన్ని పరిచయాలు తామరాకు మీద నీటి బొట్టులా జారిపోతాయి. మరికొన్ని మాత్రం మనసులో ఒక పువ్వులా విచ్చుకుంటాయి. నిజమే కదా తల్లి? నీకు డబ్బు ఎంత ఉన్నా కానీ నా అనుకునే వాళ్ళు లేకపోతే ఆ జీవితానికి అసలు అర్థమే ఉండదు. ఇక జాగ్రత్తగా ఉండు. జీవితం అనే దారిలో కూసుగా ఉన్న ముళ్ళు ఉంటాయి, అలానే రాళ్ళు కూడా ఉంటాయి. అంత మాత్రాన వాటికి భయపడి నీ జీవితాన్ని ఆపేస్తాను అంటే ఎలా తల్లి? ధైర్యంగా వెళ్ళు, జీవితం నీ సొంతమవుతుంది. ఎప్పుడూ కూడా భగవంతుని ఒక్కటే కోరుకో అమ్మా, కోపం వస్తే నీ కంటిలో నుంచి నీరు రానివ్వమని, ఇంకా కోపంలో నీ నోటి నుంచి ఎలాంటి మాట రానివ్వకు అని. ఎందుకంటే కోపం అనేది కన్నీరు రూపంలో పోతుంది, కానీ ఆ కోపంలో మాట జారితే అది అలానే ఇతరుల మనసులో నిలిచిపోతుంది. కాబట్టి ఎవరిని నొప్పించకు, ప్రశాంతంగా ఉండు. నిన్ను మోసం చేసి ఆనందపడే వారిని నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ. చివరిగా ఒక్క మాట చెబుతాను విను. దేనినైతే నువ్వు చూసి భయపడి వెనకడుగు వేస్తావో అదే నిన్ను అనుక్షణం వెంటాడుతుంది. గుర్తించుకోమ్మా. అలా కాకుండా ఒక్కసారి దానికి ఎదురెళ్ళి చూడు, ఆ భయమే నిన్ను చూసి పారిపోతుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? నీ వెనుక మాట్లాడే మాటల గురించి పట్టించుకోకు. నీ మనసుకు నచ్చింది చెయ్యి, అంతా మంచే జరుగుతుంది. నీకు తోడుగా నేనున్నాను కదా బిడ్డ, ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయము? ఒక్కసారి కళ్ళు తెరిచి నీ చుట్టూ ఏం జరుగుతుందో చూడమ్మా. ఎవరు నిన్ను మోసం చేయాలి అనుకుంటున్నారో, ఎవరు నిన్ను ఎత్తుకి ఎత్తాలి అనుకుంటున్నారో ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి, నీకే తెలుస్తుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి.
చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఒక్కసారి మన చుట్టూ ఎంతమంది మనల్ని మోసం చేయాలి అనుకుంటున్నారు కళ్ళు తెరిచి చూడమని చెప్తున్నారన్నమాట. ఈరోజు బాబాగారు మనకి ఈ సందేశాన్ని పంపారు అంటే దాని వెనక ఏదో ఒక అర్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించి కళ్ళు తెరిచి మీ చుట్టూ ఏం జరుగుతుందో చూడండి. మిమ్మల్ని ఎవరు మోసం చేస్తున్నారు అని చెప్పేది ఒక్కసారి మీరు కళ్ళు తెరిచి చూసినట్లయితే తప్పకుండా మిమ్మల్ని ఎవరైతే మోసం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు మీ కళ్ళ ముందే కనిపిస్తారన్నమాట. బాబాను నమ్మి నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మీకు మంచిగా జరుగుతుందన్నమాట. బాబా చెప్పే సందేశాలను అసలు విసిరి పడేయకుండా మనసులో ఉంచుకున్నట్లయితే మీకు అంతా మంచిగా జరుగుతుంది. మరి చూశారు కదండి, ఈరోజు ఈ శుభదినాన బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.